హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మనకు కనిపించే ఊరు పులిచింతల అన్నమాట. ఈ ఊరేను పులిచింతల. ఈ పులిచింతల లోపల ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను తర్వాత.
చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడిప్పుడే గడ్డి మొలుస్తూ ఉంది కదా, చాలా బాగుంది. అలాగే మనకి పులిచింతల గ్రామం ఆపోజిట్ సైడ్గా మనకి ప్రాజెక్టు కూడా చూపిస్తాను చూడండి. అదే అనమాట ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్కి మనం ఎదురున్నాం అనమాట. ఈ కొండలు, ఈ వాటర్ తగ్గటం వల్ల ఇవన్నీ పొలాలు మొత్తం బయటపడ్డాయి అనమాట. ఈ గడ్డను కూడా దొరుకుతాయి అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడికైతే ఎవరు రాలేదు, మేమే వచ్చి వీడియో చేయటం అనేది జరుగుతుంది. అదృష్టం ఉంటే ఎవరికైనా దొరకవచ్చు.
ఇక్కడ ఇలాంటి రాళ్ళు కూడా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఎక్కువగా ఇలాంటి రాళ్ళు దొరికే కాడ దొరికే ఛాన్సెస్ ఉండొచ్చు కొంతవరకు. ఇవన్నీ లావాకి సంబంధించినవి అనమాట. సామాన్యంగా ఇట్లా చేత్తో కొడితే పగలవు, ఇవి పూర్తి కాలలేదు, కాలితే సుత్తులు పెట్టి కొడితే కానీ పగలవు అనమాట ఇవి.
మీకు ఇవే ఎందుకు చూపిస్తున్నా అంటే ఆ రాళ్ళల్లో వచ్చి కూడా మనకి దొరికే ఛాన్సెస్ ఉంటాయి కొంత.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కూడా పెద్ద పెద్ద రాళ్ళు ఉండి ఆ రాళ్ళు కూడా మీకు చూపిస్తాను. ఈ రాళ్ళు మొత్తం ఒకసారి కొవ్వేస్తాను అనమాట. చూడండి ఈ రాయి ఎలా ఉందో. ఇవన్నీ మనకి కనిపించే లావా గడ్డలు అనమాట. ఇలాంటి ఇంకా చాలా పెద్ద పెద్దవి కూడా ఉండి అవి కూడా చూపిస్తాను, చూస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనం ఈ వీడియోలో మీకు ఇవన్నీ ఒక చాటేసి పగలగొట్టి కూడా చూపిస్తాను. వాటిలోంచి మనకి ఏమైనా రాళ్ళు దొరికి ట్రై చేద్దాండి, వాటిలో దొరకొచ్చాము ఒకసారి. ఈ మొత్తం ఒకసారి ఇవన్నీ కొవ్వేస్తున్నాను అనమాట నేను ఇప్పుడు ప్రజెంట్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. అందరూ వీడియో అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా కొట్టట్లేదు. మీరు లైక్ చేస్తూ ఉంటే నాకు కొంచెం బూస్టింగ్గా వచ్చినట్టు నాకు ఒక ఎనర్జీ వచ్చిద్ది. అలాగే మీకు కొత్త కొత్త వీడియోస్ కూడా నేను ఇలాంటి తిరిగి చూపిస్తాను. మన పులిచింతల గ్రామం కూడా లోపల ఎలా ఉందనేది కూడా ఊరు కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. కొండ అంచును మొత్తం ఎండిపోవటం, అక్కడికి వచ్చేసరికి ఆ ఊరు వరకు వచ్చేసరికి పచ్చగా ఉండటం, అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఈ రాయి ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ చాలా ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళన్నీ దొరుకుతూ ఉండి నాకు. ఇవన్నీ చూసి ఇవన్నీ ఒక చాటేస్తున్నాను నేను. చూడండి ఎంత పెద్దగా ఉందో ఆ రాయి. ఇలాగే కనిపిస్తున్నాయి అన్నమాట నాకు. ఇక్కడ మొత్తం చాలా వరకు ఇలాగే కనిపిస్తున్నాయి. ఇలా కుట్టినా కానీ తొందరగా పగలలేదు. నా దగ్గర సుత్తి కూడా ఉందన్నమాట. ఆ సుత్తితో కూడా పగలగొట్టి మీకు తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట, బరువు కూడా ఉన్నాయి. రాళ్ళ కంటే కూడా ఎక్కువ బరువు ఉన్నాయి. చూడండి ఎట్లా ఉందో. ఇవన్నీ ఒక రాళ్ళ మీద ఎక్కువగా ఇలాగే కనిపిస్తున్నాయి నాకు. ఇంకా తవ్వితే నాకు ఇంకా మంచి మంచి రాళ్ళు కూడా దొరకవచ్చు అనిపించింది. కాకపోతే నా దగ్గర ఏం లేవు అనమాట. ఒక సుత్తి చిన్నది స్క్రూ డ్రైవర్ లాంటిదే ఉంది, అంతకుమించి ఇంకా నా కాడ ఏం లేవు.
ఎక్కువగా ఇలాగే కనిపిస్తున్నాయి. ఇలా దొరికే చోట, ఇలాంటి రాళ్ళు దొరికే కాడ వజ్రాలు కూడా దొరుకుతాయి అంటారు. ప్రజెంట్ ఇప్పుడు నేను ఆ రాళ్ళు మొత్తాన్ని కనిపించిన వాటిని తీసి అట్లా ఒక్కొక్క దగ్గర వేస్తున్నాను, ఒక చోట వేస్తున్నాను. ఇలా తెల్ల రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్? మీరు వీడియోని స్కిప్ చేసి చూస్తూ ఉంటే మీకు అర్థం కాకపోవచ్చు. ఇట్లా మీరు కంటిన్యూస్గా చూస్తే మీకు వీడియోలో మంచి ఇంట్రెస్ట్గా ఉండిద్ది, మీకు కొత్త విషయం కూడా తెలుస్తాయి అన్నమాట. వజ్రాలు వెతకడం కోసం ఆ వాళ్ళకి దొరుకుతున్నాయి వీళ్ళకి దొరుకుతున్నాయి అని చెప్పి రావటమే కాదు, ఇలాంటివి చూస్తే మీకు కొంచెం ఒక అవగాహన కూడా వచ్చిద్ది. ఓ వజ్రాలు ఇలాంటి చోట కూడా ఇలాంటివి దొరికిన చోట వజ్రాలు దొరుకుతాయని మీకు కొద్దిగా అనిపించిద్ది అనమాట కొత్త వాళ్ళకి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు అవన్నీ అట్లా దగ్గరికి వచ్చిన తర్వాత పగలగొడతాను, తర్వాత మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనం ఈ ఏరియాలో ఎట్లా ఉందనేది మీకు చూపిస్తున్నాను అనమాట. అన్ని రాళ్ళతో నిండిపోయి ఉంది చూడండి. ఇట్లాగే ఇలాంటి చోట ఈ ఎక్కువగా కనిపిస్తున్నాయి నాకు అలాంటి ముద్దులు కనిపించినవి మొత్తం ఒక దగ్గరికి వేస్తున్నాను. నీళ్ళు ఇప్పుడైతే ప్రజెంట్ తగ్గటం వల్ల బైకులు కూడా వచ్చే మార్గం అవకాశం ఉంది ఇప్పుడు ఇక్కడికి. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూసి కూడా రావచ్చు అనమాట. ఇంతకుముందు అయితే ఇవన్నీ చాలా ఇదంతా మునిగిపోయి ఉందన్నమాట. ఎక్కడ పట్టినా ఇదిగో ఇలాగే కనిపిస్తున్నాయి చూడండి, మొత్తం ఇలాగే కనిపిస్తున్నాయి. నాకైతే ఎక్కువగా ఇవే కనిపిస్తున్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ కూర్చుని తవ్వుకోవాలన్నమాట. తవ్వుకుంటే ఛాన్సెస్ ఉండిద్ది. కాకపోతే కొద్దిగా కూడా తవ్వకూడదు, ఒక మ్యాక్సిమం ఒక అడుగు అడుగున్నర లోపు తవ్వితేనే మనకి దొరికే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. పై పైన దొరకాలంటే అవి ఇసుకున్న చోట అయితే పై పైన తవ్వినా కనిపిస్తాయి అన్నమాట. పై పైన తిరిగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇలాంటి చోట లావా గడ్డలు ఇలా బయటపడే చోట కొంచెం లోపలికే తవ్వాలి. మీకు చూడండి ఇక్కడ కొంచెం ఇక్కడ కూడా ఒక పెద్ద రాయి కనిపించింది నాకు. చాలా వెయిట్ బరువు, చాలా బరువుగా ఉంటాయి అన్నమాట ఇవి. పగలగొట్టడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. సుత్తుకు కూడా ఒక్కోసారి పగలవు అనమాట, గట్టిగా ఉంటాయి. మనం ఇంకా ఐరన్ మట్టి అనమాట అది కూడా.
ఇప్పుడు మనం ఆ కొండకి అంచున ఉన్నాం అనమాట. పులిచింతల ప్రాజెక్టుకి మధ్యలో ఇటు పులిచింతల గ్రామానికి రెండు పులిచింతల ప్రాజెక్టుకి ఈ రెండింటికి మధ్యలో ఉన్నాం అనమాట మనం. ఓకే ఫ్రెండ్స్, ఇవి అనమాట కొట్టేటప్పుడు ఆ రవ్వలు వచ్చి కెమెరా తగులుతున్నాయి. నేను పగల కొట్టిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. పగల కొట్టాను, వీటిలో అయితే నాకేం కనిపించలేదు. అయితే ఇవన్నీ బాగా కాలిపోయి ముద్దల్లా ఉండి చాలా గట్టిగా ఉండి కొట్టి కొట్టి చేతుల నొప్పులు కూడా వచ్చింది నాకు పగలక. ఇలాంటి ఎక్కువ దొరుకుతున్నాయి అంటే మ్యాక్సిమం ఇలాంటి చోట దొరికే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. చూద్దాం, ట్రై చేద్దాం. మనం పులిచింతల ప్రాజెక్టు దగ్గరలో ఉన్నాం అనమాట. ఇలా కొండకు దగ్గరలో ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఒక రెండు కువ్వల్లా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఆ రెండు కువ్వల్లా కనిపిస్తున్నాయి అవి రాళ్ళ కువ్వలు అనమాట. మనకి గుర్తు ఏంటంటే ఇక్కడ మనకి వజ్రాలు దొరికే ఏరియాకి మీకు ఈ రెండు గుర్తులు అనమాట. ఈ కోల కాంచి ఇట్లా ఈ రూట్లో నాకు ఇప్పుడు ఆ దాంట్లోనే లావాఘాట్లు ఎక్కువ కనిపించినాయి. ఇక్కడ నుంచి ఎత్తుక్కుంటే మనకి వజ్రాలు దొరికే అవకాశం ఉంది. నాకు చెప్పిన ఏరియా ఇదే అనమాట. వాళ్ళు ఈ ఏరియాలో దొరుకుతాయి అని చెప్పి అన్నారు. అలాగే నేను ఇక్కడికి వచ్చి చూస్తే నాకు ఆ లావాఘాట్లు చూసిందో ఒక నమ్మకం అనేది కలిగింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అలాగే మీకు కొత్త వీడియోస్ ఏమైనా కావాలన్నా కానీ, కొత్త వీడియోస్ ఏమైనా ఇట్లా వజ్రాల గురించి కావాలంటే నాకు కామెంట్ రూపంలో చెప్పొచ్చు, నేను రిప్లై ఇస్తాను మీకు. ఆ వీడియోస్ కూడా చేసి చూపిస్తాను అనమాట. మీకు కొత్త వీడియోస్ కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఇప్పుడు ఆ పులిచింతలో లోపల ఎట్లా ఉండేది కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. తర్వాత
ఇప్పుడు మనం కుంకుడుకాయ చెట్టు అంటారు దీన్ని. ఈ చెట్టు కాడ కూడా వజ్రాలు దొరుకుతాయి అంటారు. అది పంతులు గారి పొలం అనేది ఒకటి ఉంది. ఆ పంతులు గారి పొలంలో ఒకటి, ఇది ఒకటి కుంకుడుకాయ చేను. ఈ చేలో కూడా దొరుకుతాయి అని చెప్పేసి మొన్న వచ్చిన ఒక బయర్ అని అతను చెప్పాడు, వజ్రాలు కొనుక్కునే అతను అనమాట. మూడోది ఇంకోటి ఏంటంటే పులిచింతల అనే ఊరికి కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్తే అక్కడ కూడా ఉండే కదా, చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, కుప్పలు పోసి రాళ్ళు కుప్పలు పోసి అదనమాట ప్లేస్. ఇది రెండో ప్లేస్. మూడో ప్లేస్ వచ్చేసరికి మామూలుగా ఇప్పుడు పంతులు గారి పొలం అనమాట. ఇది మనకు కనిపించేది ఇదే కుంకుడుకాయ చేను అంటారు. ఈ దీంట్లో కూడా వజ్రాలు ఎక్కువ దొరుకుతాయి అని చెప్పేసి ఒకప్పుడు పుకారు ఉంది. కుంకుడుకాయ చెట్టు అనమాట ఇది. ఇది చెట్టు, ఇది పొలం అనమాట. ఓకే ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పాత ఇల్లులు ఎలా ఉన్నాయో.
ఏమంట
ఇప్పుడు నేను ఇక్కడ పులిచింతల గ్రామానికి లోపలికి వచ్చాను అనమాట.
ఏమైంది?
చూడండి, ఆ రోజుల్లో ఈ కట్టుకుని ఎట్లా ఉన్నారు.
ఎందుకు ఆడ కూర్చో,
ఈ చెట్లు కూడా ఇప్పుడు బాగా మనిషి ఇక్కడే పచ్చగా ఉన్నాయన్నమాట.
మోకాల మీద కదా, గోడ మీద కూర్చో.
బయట నుంచి చూస్తే ఇవన్నీ గోడలు చూడండి ఎలా కట్టుకున్నారు రాళ్ళతోటి. ఇవన్నీ వాళ్ళ ఇల్లులు అనమాట.
మిషన్ అందించావు.
ఊరు మొత్తం బయట ఉంది, ఇది లోపల అన్నమాట. ఈ చెట్టల్లో ఇట్లా ఉందన్నమాట. ఇది కూడా నాకు చూడటానికి బాగా అనిపించింది. ఇల్లులు చాలా ఇల్లులు అయితే ఉండే లోపల కూడా. అవి ఎలా ఉండి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ రోజుల్లో ఎట్లా కట్టుకున్నారు ఇల్లు. ఇట్లా రాళ్ళతోటి మట్టితోని ఎట్లా గోడలుగా కట్టుకున్నారో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద ఇల్లులు కూడా కట్టుకుని ఉండారో, మంచి డిజైన్గా కట్టుకున్నారు ఆ రోజుల్లోనే. ఇలాంటి పెద్ద ఇల్లు కూడా ఉండి మీకు చూపిస్తున్నాను. ఇదంతా కొండకు ఆనుకుని ఉన్నాయి అనమాట. ఇప్పుడు పెద్ద అడవిలాగా అయిపోయింది ఈ ఇల్లంతా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో నేను ఇంతటితో ముగిచ్చేస్తున్నాను. ఇంక ఇదే అనమాట ఈ ఊరు. ఇక్కడ ఇవన్నీ పచ్చగా ఉండి అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి నేను ఇక్కడ లోపలికి వచ్చాను. ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను లోపల, ఇంక చాలు అని చెప్పేసి ఇక్కడ నుంచి తీసుకుని నేను బ్యాక్ సైడ్ వెళ్ళిపోతున్నాను, ఇంక ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ ఏముందా అసలు చూద్దామని వచ్చాను, ఇంత గ్రీన్గా ఉందా అని చెప్పి బయట నుంచి చూసి వీడియో చేద్దామని లోపలికి వచ్చాను. ఓకే, ఇంతవరకు పర్లేదు, బాగానే ఉంది. మొత్తం ఇల్లులే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.